Hyderabad స్థానానికి ఎంపీ అభ్యర్థిగా ఓవైసీకి ధీటుగా ప్రచార సభల్లో పాల్గొంటూ ముందుకు సాగుతూ ఉన్నారు మాధవీలత గారు. అయితే ఆమెకు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. ఒకచోట ఆమె ఇలా విల్లును ఎక్కుపెట్టేలాగా యాక్షన్ ఉంటుంది, కట్ చేస్తే అటువైపు మసీదు ఉంటుంది. ఆ మసీదు పైన పూర్తిగా పరదాన్ని మూసివేసి ఉన్నారు. సో ఎన్నికల ప్రచార వేడి ఆ విధంగా సాగుతున్నప్పుడు ఆ ఒక 10 to 15 seconds clip బాగా వైరల్ అయింది. దీంతో ఓవైసీ దీనిపైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీనిపైన స్పందించి సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పారు. ఆ వీడియో నిజ నిర్ధారణ మనకు పూర్తిగా తెలియదు. ఎవరు తీశారు, కరెక్ట్గా అది ఒరిజినల్ వీడియోనా కాదా, ఇవన్నీ మనకి తెలియదు. ఎందుకంటే ఇదొక ఫ్రేమ్ ఉంది, అటొక ఫ్రేమ్ ఉంది. సరే, ఇప్పుడు నిజమనే మాట్లాడుకుందాం. కానీ ఫస్ట్ స్పందించింది ఎవరు? ఓవైసీ గారు. 15 మినిట్ మర్చిపోయారా ప్రజలు? 15 మినిట్ అన్నదానికంటే భయంకరమైనదా ఇది? ఈ ఓవైసీ అండ్ ఈ పార్టీకి సంబంధించిన నేతలు ఇచ్చిన స్పీచ్ల్లో మాధవీలత గారు ఇచ్చిన ఈ చిన్నపాటి యాక్షను, ఈ 12-10 సెకండ్ల యాక్షను అంత ప్రమాదకరంగా అనిపిస్తోందా? 15 మినిట్ బస్ ఇక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా వేసి పడేయడానికి అని చెప్పారు, పోలీసులు పక్కకు తప్పుకుంటే అని. అఫ్కోర్స్ మీకున్నటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అది కోర్టులో కూడా నెగ్గలేదు, మీరు నిర్దోషులు అయిపోయి ఉండొచ్చు. బట్ ప్రజల మనస్సుల్లో అది ఇంకా బలంగా అలాగే ఉంది ఆ గుర్తు. ఇలా రిజిస్టర్ అయినటువంటి వీడియోల సంఖ్య అనేకం. అయితే ఇక్కడ మనం మాధవీలత గారిని వెనకేసుకొస్తున్నామా, ఇటువంటివి కరెక్టా అంటే ఇది కరెక్ట్ కాదు అని అనాలంటే ముందు అది కరెక్ట్ కాదని చెప్పాలి కదా. వాళ్ళు చేసిన దానికి కనుక శిక్ష అనుభవించుంటే ఈరోజు మాధవీలత గారిని కూడా లోపలేసామని అడగడానికి వీలుండేది. At the same time content ఉన్న వాళ్ళకి కాంట్రవర్సీ అవసరం లేదు. మాధవీలత గారు తన యొక్క ప్రతిభ పాటవాలతో, వాక్ ధోరణితో ముందుకు సాగుతూ ఉన్నారు. ఇటువంటి నడుమ అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చూసో ఫాలోవర్స్ని చూసో ఆమె అలా చేయడం కూడా అంత అవసరం లేదు చేయటం వల్ల. ఎందుకంటే దాన్ని పట్టుకొని అంతర్జాతీయ పత్రికల్లో మిస్యూజ్ చేస్తారు. ఇది పరిగణలోకి పెట్టుకొని నాయకులు వ్యవహరిస్తే మంచిది. ఎప్పుడు కూడా మనపైన కూడా ఏకకన్ను వేసుకుని ఉంటారు. అందులో భాగంగానే ఇలా చెప్తూ ఉండటం జరుగుతుంది. అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత.